పెద్దలు మరియు ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చిన మండల స్థాయి పెద్దలు మరియు మండల ప్రజలు, మా యొక్క పోలీస్ స్టాఫ్ అందరికీ, అందరికంటే ముఖ్యంగా మేము ఈ యొక్క బిజీ షెడ్యూల్లో ఉండగా అందరికంటే ముందు ఇనిషియేషన్ తీసుకొని ఈ యొక్క వాజేడు మండల ప్రెస్ వాళ్ళు, మా మిత్రులు ఈ యొక్క హరీష్ సంతాప సభను ఏర్పాటు చేయడం, అది వారికి అతనితో ఉన్న ప్రేమను నిజంగా మనకు కళ్ళకు కనబడుతుంది. హరీష్ చాలా ఒబీడియంట్, అదేవిధంగా ప్రొఫెషనల్ కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు. ఇప్పుడు నర్సరీ గారు చెప్పినట్టుగా 4-5 రోజులలో అంత పెద్ద దొంగతనం ఛేదించినట్టుగానే వేరే కేసులలో కూడా, గాంజా కేసులలో కూడా గాంజాయిని చెప్పి ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా అక్కడున్న దొంగల్ని తీసుకొని అతనే సొంతంగా ఇనిషియేషన్ తీసుకొని వారిని తీసుకొచ్చి ఇక్కడ కేసు పెట్టి పంపించడం జరిగింది. ఇంకొక రాబరీ కేసులో కూడా నిన్న రాత్రి జరుగుతుంది. 1.5 రోజులో వాళ్ళను కూడా ఇనిషియేషన్తో, సెల్ఫ్ ఇనిషియేషన్తో పట్టుకోవడం జరిగింది. ప్రొఫెషనల్గా కూడా చాలా యాక్టివ్గా ఉండేది. నేను కూడా బిజీ షెడ్యూల్లో కొన్ని కొన్ని ఫైళ్ళు అతనికి ఇచ్చి ఇవి అప్డేట్ చేసి పెట్టమని చెప్పేది. చాలా యాక్టివ్ పర్సన్. ఒకటే చెప్పేది, తొందరగా పెళ్లి చేసుకోమని. ఆ విషయంలో తప్ప పర్సనల్గా నేను అతని లైఫ్లోకి వెళ్ళలేకపోయినా. నా డిఫాల్ట్గా నేను గుర్తుంచుకుంటాను. ఎందుకంటే ఇంత యాక్టివ్ ఉన్న వ్యక్తి అక్కడ ఆ విధంగా ఉండటాన్ని నేను తట్టుకోలేకపోయాను. జరిగిపోతుందని ఎవరూ ఊహించలేదు. ఇంతమంది ప్రేమను గెలుచుకున్న వ్యక్తి ఇప్పుడు ఇక్కడ మన తిరుపతి కానీ, మన కృష్ణప్రసాద్ కానీ, వాజేడు మండలంలో ఉన్న ప్రజలతోని, అధికారులతోని, ప్రెస్ వాళ్ళతోని కూడా చాలా అనుబంధం ఉన్నవాళ్ళు. ఇంత తక్కువ పీరియడ్లో హరీష్ కూడా అంతే అనుబంధాన్ని, అంతే ప్రేమని మీ దగ్గర నుంచి గైకొన్నాడు. కానీ చిన్న చిన్న తొందరపాటు, కుటుంబ నేపథ్యం కూడా.